హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చికెన్ మంది చేయబోతున్నాను. చికెన్ మందికి అయితే మంచి పెద్ద పెద్ద పీసెస్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ తోటి చేస్తున్నాను ఈ హాఫ్ కేజీ చికెన్. ఇప్పుడు ఈ మంది మసాలా తయారు చేసుకుందాం. మంది మసాలాకైతే కొంచెం ఒక స్పూన్ ఉన్నర ధనియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక ఒక కాయ యాల యాలక్కాయలు ఒక ఆరు, దాల్చిన చెక్క ఒక మూడు అంగుళాల ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ షాజీరా, ఒక పది లవంగాలు, కొంచెం జాపత్రి, మిరియాలు ఒక స్పూను, ఈ మిరియాలు ఒక స్పూను, ఇవి జాజికాయ కొంచెం అంత తీసుకుంటాను. ఈ మసాలాలు గమనించండి. స్ట్రా పువ్వు ఒక రెండు పువ్వులు. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం కొంచెము దూరగా కొంచెం అంతా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ జాజికాయ కొంచెం తీసుకున్నాను నేను, ఆ మొత్తం తీసుకోలేదు, కొంచెం ముక్క తీసుకున్నాను. ముక్క తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి చూపిస్తాను. మంది ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం చల్లారినాక గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, జార్లో వేసి మొత్తం ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పొడి చేసుకోవాలి. మొత్తం పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, ఒక టీ స్పూన్ అంతా కాశ్మీరీ కారం. కాశ్మీరీ కారం లేకపోతే మీరు మామూలు కారం అయినా వేసుకోవచ్చు, కొంచెం రెడ్గా ఉంటుందని వేసాను. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు ఉప్పు వేసేసి కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి. ఇది మంచిగా కలపాలి.
ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇది మంచిగా చేయితోటే మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మనం ఇంట్లో వాడుకునే కారం కూడా ఒక టీ స్పూన్ అంత వేస్తున్నాను, ఎందుకంటే స్పైసీ ఉండాలి కాబట్టి. కాశ్మీర్ కారంలో స్పైస్ ఉండదు కాబట్టి ఇది కూడా ఒక స్పూన్ వేసాను, టీ స్పూన్ అంతా కారం వేసేసి మంచిగా కలిపేసి ఇప్పుడు మన ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. కత్తితోటి చాకుతోటి ఇట్లా మంచిగా కాట్లు పెట్టేసుకొని ఈ మసాలా మొత్తం ఈ కాట్లల్లో మంచిగా నింపాలి. మంచిగా తీసుకొని మసాలా తీసుకొని మంచిగా అన్నిటికీ ముక్కలకి మంచిగా పట్టియాలి. ఈ మసాలా మొత్తం పట్టించేసి ఈ కాట్లల్లో మసాలాలు మంచిగా పట్టియాలి అన్నట్టు, లోపలికి మంచిగా పట్టియాలి. నా ఛానల్లో మంది లేదు అసలు. మంది రెసిపీ ఎప్పటి నుంచో చేయాలి చేయాలనుకుంటున్నా, ఈరోజు అయితే చేస్తున్నా. ఇప్పుడు బక్రీద్ పండుగ కూడా వస్తుంది కాబట్టి ఈ బక్రీద్ పండుగకు చేసుకోవచ్చు మంది. మటన్ మంది కూడా చాలా బాగుంటుంది. మటన్ మంది కూడా సేమ్ ఇదే టైప్లో. మటన్ మందికి అయితేనేమో కొంచెం ముక్కలు కొంచెం ఉడకనివ్వాలి, మసాలాలు పట్టినాక ఆవిరి మీద ఉడకనివ్వాలి. అది కూడా ఒకసారి పెడతాను, ఆ రెసిపీ కూడా ఒకసారి పెట్టేస్తాను నేను. ఇట్లా మంచిగా మసాలా పట్టించేసి మొత్తం ముక్కలకి పట్టియాలి. మసాలా పట్టించేసి మంచిగా కలిపేసి చూడండి ఎంత మంచిగా కలపాలి అన్నట్టు. ఇట్లా కలిపేసిన తర్వాత ఇది ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక గంట సేపు మ్యారినేట్ కావాలి. ఇది గంట సేపు మ్యారినేట్ అయితేనే మంచిగా మసాలాలు మంచిగా పట్టి ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ బాస్మతి రైస్ కడిగాను, కడిగి పెట్టిన. ఇప్పుడు ఒక గంట సేపు అయిపోయింది. ఈ ముక్కలు ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి నూనె పోసి ఆయిల్ కాగినాక ఆయిల్లో వేసేయాలి ఈ ముక్కలు. ఒక మూడు మూడు ముక్కలు, నాలుగు నాలుగు ముక్కలు, దానిలో ఎన్ని పడితే అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపులా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేయాలి ఈ ముక్కలు. ఫ్రై చేసి ఈ ముక్కలు తీసేసి మళ్ళీ ఇంకా మిగతా వేసేసి ఇట్లా కొంచెం రెడ్ కలర్ పూస్తున్నాను, ఎందుకంటే చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. కావాలంటే మీరు ఆ మసాలాల్లో కూడా కొంచెం రెడ్ కలర్ కలుపుకోవచ్చు. ఇట్లా మంచిగా ముక్కలు మొత్తం ఫ్రై చేసేసి ఇప్పుడు ముక్కలన్నీ మళ్ళీ ఒకసారి ఇందులో వేసేయాలి. మొత్తం ముక్కలు కలిపేసి, ఎందుకంటే ఒకదానికి మసాలాలు పట్టవు కాబట్టి అన్నీ కలిపేస్తే అన్నీ ఒకే తీరుగా ఉంటాయి అన్నట్టు. తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇంత మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇవి ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు రైస్ వండేద్దాం. చూడండి, ఇది ఎంత మంచిగా ఎంత మంచిగా ఫ్రై చేశాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో ఆయిల్ వేసి ఒక మీడియం సైజువి రెండు ఉల్లిగడ్డలు, హాఫ్ కేజీ కదా, నేను మామూలుగా రెండు ఉల్లిగడ్డలు వేసినాను. ఒక కేజీకి అయితే మీరు మీడియం సైజు పెద్దవి అయితే రెండు సరిపోతాయి, మీడియం సైజు అయితే ఒక నాలుగు ఫ్రై చేసుకోండి ఒక కేజీ బియ్యానికి. కొంచెం మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. మరీ ఎర్రగా ఫ్రై కాని అవసరం లేదు ఉల్లిగడ్డ. ఒక స్పూను కారం వేస్తున్నాను, ఒక టీ స్పూన్ అంత కారం కారం వేసేసి మంచిగా కలిపేసి పసుపు కొంచెం ఒక చిటికెడంత పసుపు వేసాను, ఎందుకంటే మనకు రైస్ హాఫ్ కేజీ కాబట్టి ఎంత పసుపు అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ చుక్కలు వేస్తున్నాను, ఎందుకంటే మాడిపోకుండా. కొంచెం కలిపేసి ఇప్పుడు మనము బియ్యం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే గ్లాసున్నర వాటర్ గుర్తుపెట్టుకోండి. గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలి అన్నట్టు. నాకు అర అర కిలో బియ్యం కదా, గ్లాసు బియ్యం అయినాయి, ఆ లెక్క ప్రకారం వేస్తున్నాను. రెండు బావు నీళ్ళు వేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇది మంచిగా మసలాలి. స్పూ ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఒక టీ స్పూన్ బావు ఉప్పు వేసి ఇప్పుడు మనం మిగిలిచ్చుకున్న ఈ మంది మసాలా ఉంది కదా, ఇది కూడా ఇందులో వేయాలి. కొంచెం మిగిలిచ్చి పెట్టాను నేను, ముక్కలకు పట్టించినాక కొంచెం మిగిలిచ్చి పెట్టాను, అది కూడా ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా ఎసరు రావాలి. ఇప్పుడు ఎసరు ఒక ఎండి ఎండిన నిమ్మకాయ ఉంటుంది కదా, అది ఇందులో వేసేయాలి. ఇది షాప్లో అయినా దొరుకుతుంది, మనం ఇంట్లో అయినా ఒక నిమ్మకాయ అట్లా పెడితే ఎండిపోతుంది. అది ఎండిపోయిన నిమ్మకాయ వేయాలి. వేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులో వేసేయాలి. ఎసరు వచ్చింది కదా, కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులో వేసేసి ఎక్కువ కలపొద్దు, ఎక్కువ కలిపితే బియ్యం విరిగిపోతే. ఒకసారి రెండుసార్లు ఇట్లా చిన్నగా కలిపేసి చిన్నగా కలిపేసి ఇప్పుడు ఉడికిపోతుంది. దమ్ముకైతే వేస్తున్నాను. కొద్దిసేపు అయినాక దమ్ముకు వేస్తాను. దమ్ముకు అయిపోయినాక అది దమ్ముకు అవుతుంటుంది. దమ్ముకు అయ్యేలోపు మనమైతే చట్నీ చేద్దాం. ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాలు, హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు చిన్న టమాటా ముక్కలు వేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. మంది మసాలా బిర్యానీకి ఈ చట్నీ అయితే బాగుంటుందని కొంచెం ఉప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా అవుతుంది చట్నీ. ఈ చట్నీ పక్కన పెట్టేస్తున్నాను. ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు అన్నం అయితే మంచిగా దమ్ అయింది. చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా ఇట్లా దమ్ము కావాలంటూ. ఈ నిమ్మకాయ అయితే తీసేస్తున్నా. ఇప్పుడు మనకు కావాల్సింది ఇవి మ్యారినేట్ చేయటానికి ఒక టీ స్పూన్ అంతా కాశ్మీరీ మిర్చి తీసుకున్నాను కారం, కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నాను, చిటికెడంతా ఫుడ్ కలర్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసి ఇది కలిపి పక్కన పెట్టేస్తున్నా. ఇది ముక్కలకు ఇట్లా గార్నిష్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు రెండు బొగ్గు ముక్కలు తీసుకొని ఇట్లా చేయాలన్నట్టు. ఇది బొగ్గు తయారవుతుంది. బొగ్గు తయారైనాక ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఇందులో వేసేస్తున్నా. ఈ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ మొత్తం ఇందులో వేసేసి ఇప్పుడు ఇది ఉన్నది కదా ఈ బొగ్గులు, ఈ బొగ్గులు ఒక చిన్న గిన్నెలో వేసి అట్లా సపరేట్గా పెట్టి అందులో కొంచెం నెయ్యి వేయాలి. కొంచెం నెయ్యి వేసేసి ఇట్లా పొగలు వస్తుంటాయి అన్నట్టు. ఇట్లా నెయ్యి వేస్తే ఇట్లా పొగలు వస్తే ఎమ్మటే మూత పెట్టేయాలి. మూత పెట్టేసి అది వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసి ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి నెయ్యి వేసి బాదం బాదం పప్పులు వేసాను కొన్ని, కొన్ని జీడిపప్పులు, కొంచెం కిస్మిస్ వేసి ఇవి ఫ్రై చేసుకోవాలి. మనకు గార్నిష్ కోసం ఫ్రై చేసుకోవాలి. మంది అంటే సేమ్ మంది బిర్యానీ లాగానే ఉండాలి కదా. ఈ కిస్మిస్ ఇవన్నీ వేసి కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసి ఇప్పుడు ఇది తీసేయాలన్నట్టు. ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసి మనకు కావాల్సింది అందులో ఆ స్మెల్, ఆ పొగ మాత్రమే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మంచిగా సర్వ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక ప్లేట్లోకి మొత్తం ఇట్లా తీసుకోవాలి. తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పు, బాదం, కిస్మిస్ చల్లేయాలి. చల్లేసి చూడటానికే కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు, కొంచెం ఓపిక ఉంటే చాలు మనకు. ఈ ముక్కలు మొత్తం దీని మీద పెట్టేసి, ఇది హాఫ్ కేజీ మాత్రమే, మీరు కేజీ చేయదలుచుకుంటే దానికి మెజర్మెంట్ చూసి కేజీ చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మంది మంది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా కాశ్మీరీ కారం, ఈ రెడ్ కలర్, ఈ ముక్కలకు కొంచెం ఇట్లా గార్నిష్ చేసుకోవాలి. చూడటానికి మంచిగా ఉంటుంది అన్నట్టు, కలర్ఫుల్గా. సేమ్ మనకు మంది స్ట్రక్చర్ రావాలి కదా, అందుకే ఇట్లా ఈ వేసేయాలి. వేసేస్తే కలర్ఫుల్గా మంచిగా అవుపడుతుంది అన్నట్టు. ఏమైనా ఇది గార్నిష్కే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మా మనవడైతే తయారైందా తయారైందా అని రెండు మూడు సార్లు పొయ్యి దగ్గరికి వచ్చి వెళ్ళాడు. కొంచెం కొత్తిమీర, ఎక్కువ మందిలో కొత్తిమీర పుదీనా ఎక్కువ వేయరు, కొంచెం గార్నిష్ కథం అంతే అయిపోయింది. మంది చికెన్ మంది అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్ ఉంటుందంటే సూపర్గా ఉంది. ముక్క కూడా చూడండి చాలా మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అంటే అదిరిపోతుంది, సూపర్గా ఉంది. ఈ చట్నీతో తినొచ్చు. మా మనవాడు చూడండి తింటూనే ఉన్నాడు. ఈ బక్రీద్ పండగకి చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. ఏ పండుగలకైనా చేసుకోవచ్చు.